విజయవాడలో వరల్డ్ క్లాస్ అమ్యూనిటీస్ తో luxury landmark ready to occupy budget friendly premium gated community మన కానూరులో పీవీఆర్ ఎలైట్.
ఆంధ్రప్రదేశ్లో సముద్ర తీరంలో పర్యావరణ పర్యాటక క్షేత్రాల అభివృద్ధి అనేది ప్రభుత్వ నినాదంగా కనిపిస్తుంటే, మరోవైపు నుంచి పారిశ్రామికీకరణ కూడా శరవేగంగా సాగుతుంది. ఇప్పటివరకు నెల్లూరులో బీపీసీఎల్ పరిశ్రమ గురించి మనం మాట్లాడాం, లక్ష కోట్ల ఇన్వెస్ట్మెంట్స్, అలానే విశాఖలో ఉన్నటువంటి హెచ్పిసిఎల్ విస్తరణ లాంటి అంశాలు తెరపై కనిపిస్తున్నాయి. ఇప్పుడు మధ్యలో ఉన్నటువంటి కాకినాడ తీరంలో ఓఎన్జీసీ పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టబోతోంది. ఏకంగా నూట డెబ్బై రెండు బావుల్ని తవ్వేందుకు కావాల్సినటువంటి ప్రణాళికని, చమురు సహజవాయు నిక్షేపాల కోసం వాటి అన్వేషణ వెలికితీత కోసం ఈ ప్రణాళికని ఓఎన్జీసీ ఆవిష్కరించింది. ఈ యాక్టివిటీ కనుక మొదలైతే మధ్య కోస్తా ప్రాంతంలో ఆర్థిక ముఖ చిత్రం మొత్తం మారిపోయేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ చేసేటువంటి అన్వేషణ సక్సెస్ అయితే దేశంలోనే ఇంధన వనరుల రంగంలో దేశం ముందడుగు వేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఒకసారి చూద్దాం. ఓఎన్జీసీ ఒక పెద్ద ప్రణాళికనే ఆవిష్కరించింది. ఓఎన్జీసీ లెక్క ప్రకారం చూస్తే కనుక ఎనిమిది వేల నూట పది కోట్ల రూపాయల్ని ఇన్వెస్ట్మెంట్స్ రూపంలో పెట్టబోతోంది ఆంధ్రప్రదేశ్ తీరంలో, కేవలం కాకినాడ తీరంలో ఉన్నటువంటి చమురు సహజవాయు నిక్షేపాల అన్వేషణ కోసం. ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఆల్రెడీ ఓఎన్జీసీ ఆపరేషన్స్ ఉన్నాయి. రిలయన్స్ లాంటి సంస్థలు, ప్రైవేట్ సంస్థలు కూడా అక్కడ పనిచేస్తున్నాయి. కానీ ఓఎన్జీసీ పరిధిలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో చమురు సహజవాయు అన్వేషణ చేయడానికి ప్రకృతి పరంగా ఎదురైనటువంటి అవరోధాల వలన చాలా కాలంగా పెండింగ్ ఉంది. దీనికి సంబంధించినటువంటి క్లియరెన్స్ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ అటవీ శాఖ కూడా ఇచ్చేసింది. దాంతో ఇక్కడ ఒక జోష్ వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం పెడుతున్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ లెక్క ఒకసారి మనం చూస్తే కనుక ఓఎన్జీసీ చమురు సహజవాయు నిక్షేపాల అన్వేషణ కోసం ఎనిమిది వేల నూట పది కోట్ల రూపాయలను పెడుతుంది. దీనికి సంబంధించి production మైనింగ్ లైసెన్స్ ఎనిమిది బ్లాకుల్లో ఉన్నటువంటి production మైనింగ్ లైసెన్స్ల విషయంలో నూట డెబ్బై రెండు బావులు తవ్వడానికి చమురు సహజవాయు ఉత్పత్తి కోసం పర్మిషన్స్ పొందింది. గతంలో పెండింగ్ లో ఉన్నటువంటి ఈ ఫైల్ ని కేంద్ర పర్యావరణ అటవీ వాతావరణ మార్పు శాఖ అపాయింట్ చేసినటువంటి కమిటీ క్లియరెన్స్ ఇచ్చేసింది. దీనికి సంబంధించి క్లియరెన్స్ ఇచ్చిన నేపథ్యంలోనే ఈ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడానికి మార్గం సుగమమైంది. దీనికి సంబంధించి కొన్ని కండిషన్స్ కూడా ఈ కమిటీ పెట్టింది. అదేంటో ఒకసారి చూద్దాం. ప్రాజెక్టు పర్యావరణ నిర్వహణ ప్రణాళికకి సంబంధించి మూలధన వ్యయం కింద ఒక నూట డెబ్బై రెండు కోట్లు, అలానే రికరింగ్ ఎక్స్పెన్సెస్ కింద ఒక తొంభై ఒక కోట్లు, ప్రజల నుంచి పబ్లిక్ హియరింగ్ కమిట్మెంట్స్ కోసం ఓ పదకొండు కోట్లు వెచ్చిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇవన్నిటినీ కూడా కేంద్ర ప్రభుత్వ సూచనలతో, కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖ చేసినటువంటి సూచనలతో ఓఎన్జీసీ అమలు చేయబోతోంది రాబోయేటువంటి రోజుల్లో. అలాగే దీనికి కొన్ని కండిషన్స్, ప్రత్యేకంగా పర్యావరణ శాఖ కొన్ని స్పెషల్ కండిషన్స్ కూడా పెట్టింది. అది ఎందుకు అంటే ముందు దాని జాగ్రఫీ మనం అర్థం చేసుకుంటే కనుక క్లారిటీ వస్తుంది. కాకినాడ తీరంలో ఒక ఆసక్తికరమైనటువంటి ప్రాంతం ఉంది. ఎందుకంటే అసలు కాకినాడ కాదు, తెలుగు వాళ్ళు వేరే దేశాలకు వెళ్తే కూడా వాళ్ళని కోరంగిలు అని పిలుస్తారు. ఎందుకనంటే ఫస్ట్ జనరేషన్ ఆఫ్ వలసలు కాకినాడ సముద్ర తీరం నుంచే జరిగినాయి. కోరంగి అనేటువంటి ప్లేస్ నుంచి తెలుగు వాళ్ళు పెద్ద ఎత్తున అక్కడ ఒక నౌకాశ్రయం ఉండేది ఒక రెండు వందల ఏళ్ల క్రితం. తర్వాత అది సముద్రపు అలల్లో మునిగిపోవడం, ఇప్పుడు మోడర్న్ పోర్ట్ కాకినాడలో రావడం అనేది జరిగింది. కాబట్టి కోరంగి అనేటువంటి ప్లేస్కి అంత ప్రత్యేకత. అయితే కోరంగిని ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతంలోనే కోరింగా నేషనల్ పార్క్ ఉంది. ఒకసారి మనం దాన్ని చూద్దాం. ఇది ఇక్కడ ఒక దృశ్యం కనిపిస్తుంది. ఇది కోరంగి విలేజ్, అంటే కోరంగి గ్రామం. దీన్ని ఒకసారి ఇలా జూమ్ అవుట్ చేసి చూస్తే ఇక్కడ కోరింగ వైల్డ్ లైఫ్ శాంక్చురీ, ఇది వన్యప్రాణి సంరక్షణ కేంద్రం కింద దీన్ని చూస్తారు. ఈ గ్రీన్ బెల్ట్ గా కనిపిస్తున్నటువంటి ప్రాంతం మొత్తం కూడా, ఈ గ్రీన్ బెల్ట్ గా కనిపిస్తున్నటువంటి ప్రాంతం మొత్తం కూడా సురక్షిత ప్రదేశంగా నిర్ణయించారు. ఇది మాత్రం కోరంగి విలేజ్. సో ఈ మధ్యలో కోరంగి విలేజ్ కి సముద్రానికి మధ్యలో ఉన్నది కోరింగ వైల్డ్ లైఫ్ శాంక్చురీ అనమాట. సో ఇక్కడ ఉన్నటువంటి పర్యావరణ పరిస్థితులకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా ఉండేలాగా జాగ్రత్తలు తీసుకుంటూ కొన్ని కండిషన్స్ పెట్టింది కేంద్ర పర్యావరణ శాఖ. వాస్తవానికి పెట్రోలియం అన్వేషణలు ఇవన్నీ కూడా పెట్రోలియం శాఖ పరిధిలో ఉండేటువంటి, కానీ పర్యావరణ పరమైనటువంటి అనుమతులన్నీ కూడా పర్యావరణ అటవీ శాఖే ఇస్తుంది కాబట్టి దీనికి కొన్ని కండిషన్స్ పెట్టింది. ఒకసారి ఆ కండిషన్స్ ఏంటో కూడా మనం చూద్దాం. ఆ కండిషన్స్ ని అమలు చేస్తూ ఓఎన్జీసీ తన అన్వేషణ కార్యక్రమాల్ని కొనసాగించాల్సి ఉంటుంది. కమిటీ ఇచ్చినటువంటి సూచనల మేరకు కమిటీ ఓఎన్జీసీ అన్ని పర్యావరణ రక్షణ చర్యలను కఠినంగా పాటించి పర్యావరణ ప్రభావ అంచనా అంటే ఎన్విరాన్మెంటల్ ఇన్ఫ్లుయెన్స్ పైన కూడా అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈఎంపీ సిఫార్సుల్ని అమలు చేయాలని చెప్పని సూచించింది. అలాగే కోరింగ వన్యప్రాణి అభయారణ్యం పరిధి నుంచి పది కిలోమీటర్ల లోపు ఎలాంటి బావులు తవ్వకూడదని ఒక కండిషన్ పెట్టింది. ఇందుకు సంబంధించి మునుపు జారీ చేసిన ఎన్ఓసి ప్రకారమే నిర్ణయాలు జరిగింది. అలానే అటవీ ప్రాంతాలు, రక్షిత ప్రాంతాల్లో పైప్ లైన్లు లేదా ఇతర మౌలిక సదుపాయాలు కల్పించాలంటే కనుక ముందస్తు అనుమతి తప్పనిసరి అనే కండిషన్ పెట్టింది. ఈ రెండు కండిషన్స్ మినహా మిగతా అంతా కూడా క్లియరెన్స్ లభించింది. కేంద్ర పర్యావరణ శాఖ ఇచ్చినటువంటి అనుమతుల నేపథ్యంలో ఒక ఉత్సాహం అయితే ఖచ్చితంగా కనిపించేటువంటి ఛాన్స్ ఉంది ఈ ప్రాంతంలో. ముఖ్యంగా వైల్డ్ లైఫ్ శాంక్చురీ ఉన్నటువంటి ప్రాంతానికి సంబంధించి ఈ పరిధిలో ఒక పది కిలోమీటర్ల మేర ఎక్కడా కూడా ఈ అన్వేషణల కోసం తవ్వకాలు గివ్వకాలు చేయకూడదు. ఎలా పడితే అలా పైప్ లైన్లు వేసేప్పుడు కూడా ముందు జాగ్రత్తగా పర్మిషన్స్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గోదావరి బేసిన్ లో పెద్ద ఎత్తున చమురు అన్వేషణ, చమురు దొరుకుతుంది అనేటువంటి నమ్మకం చాలా మందికి ఉంది. అదే క్రమంలో ఓఎన్జీసీ ఆల్రెడీ అక్కడ సహజ వాయువుని వెలికి తీసేటువంటి పనిలో బిజీగానే ఉంది. రిలయన్స్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ సంస్థ కూడా అక్కడ పనిచేస్తుంది. కానీ ఇప్పుడు వచ్చినటువంటి అనుమతులతో ఏకంగా నూట డెబ్బై రెండు బావులు తవ్వడం అంటే అది మామూలు విషయం కాదు. నూట డెబ్బై రెండు బావుల్లో ఎక్కడెక్కడ చమురు కానీ సహజ వాయువు కానీ బయటపడిందంటే కనుక దేశ ఆర్థిక ముఖ చిత్రాన్ని మార్చేసేటువంటి ఇన్వెన్షన్ అవుతుంది. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం సహజంగా ఉన్నటువంటి వనరుల్ని వెలికి తీసేటువంటి క్రమంలో దేశంలో అనేక ప్రాంతాల్లో వాటి జాడల గురించి, వాటి ఆనవాళ్ల గురించి ఉన్న ఆధారంగానే ఈ అన్వేషణ ప్రక్రియను కొనసాగిస్తుంది. అలానే అండమాన్ సముద్రంలో చేసినటువంటి అన్వేషణలో ఏకంగా రెండు లక్షల లీటర్ల పైగా, అంటే రెండు లక్షల టన్నుల లీటర్ల వరకు కూడా ఆయిల్ని అక్కడ వెలికి తీసేటువంటి అవకాశం ఉందని చెప్పి ఇటీవల కొన్ని అధ్యయనాలు కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు కోరింగ పార్క్ లేదా కోరంగి పరిసర ప్రాంతాల్లో జరిగేటువంటి చమురు అన్వేషణలో గనక సహజవాయు నిక్షేపాలు కానీ చమురు కానీ బయటపడితే ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రంతో పాటు దేశ ఆర్థిక క్రమాన్ని మలుపు తిప్పేటువంటి సందర్భంగా మనం చూడాల్సి ఉంటుంది. మొత్తం మీద ఎనిమిది వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ ఈ పరిసర ప్రాంతాల్లో వస్తున్నాయంటే కాకినాడ ఆ పరిసర ప్రాంతాల్లో ఆర్థిక ముఖ చిత్రం పెద్ద ఎత్తున మారేటువంటి అవకాశం కనిపిస్తుంది.